దేశవ్యాప్తంగా అంతకంతకు పెరిగిపోతున్న ద్విచక్ర వాహనాల ప్రమాదాల నేపథ్యంలో పలు రాష్ట్రాలు helmet వాడకం నిబంధనను తప్పనిసరి చేస్తున్నాయి. ఏపీ వంటి రాష్ట్రాలలో హైకోర్టు ఆదేశాలతో హెల్మెట్ల వాడకాన్ని పోలీసులు తప్పనిసరి చేశారు. అయితే బైక్ నడిపే వారితో పాటు వారి వెనుక కూర్చునే వారికి కూడా హెల్మెట్ను తప్పనిసరి చేస్తూ పోలీసులు పలు రాష్ట్రాలలో నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు కీలక నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం బైక్ కొనే సమయంలోనే దాని తయారీ కంపెనీలు వినియోగదారులకు హెల్మెట్లను అందజేస్తున్నాయి. దీన్ని కొన్ని కంపెనీలు ఫ్రీగాను మరికొన్ని ఛార్జీలు వసూలు చేసి మరీ ఇస్తున్నాయి. అయితే కేంద్రం ఇప్పుడు బైక్ అమ్మే సమయంలోనే వినియోగదారులకు 2 హెల్మెట్లను తప్పనిసరిగా ఇచ్చే నిబంధనను అమలు చేయబోతుంది. తద్వారా బైక్ కొనే వారికి అదే సమయంలో 2 హెల్మెట్లు తప్పనిసరిగా కంపెనీలు ఇవ్వాల్సి ఉంటుంది. ఇక ఈ నిబంధనను తాజాగా మోటార్ చట్టం నిబంధనలో పొందుపరిచేందుకు వీలుగా ముసాయిదా పత్రాన్ని కేంద్రం సిద్ధం చేసింది. దీనిపై ప్రజల అభిప్రాయాలు కోరుతుంది. వీటి ఆధారంగా ఈ నిబంధనను అమలు చేసేందుకు సిద్ధమవుతుంది. ఈ రోజుల్లో helmet లేకుండా టూ వీలర్లు నడిపే పరిస్థితి లేకపోవడంతో ఈ నిబంధనను ఖచ్చితంగా అమలు చేయాలని కేంద్రం పట్టుదలగా ఉంది. అయితే ఇలా 2 హెల్మెట్లను కంపెనీలు ఉచితంగా ఇవ్వాలా లేక ఛార్జీలు వసూలు చేసి అమ్మాలా అన్నది కేంద్రం స్పష్టం చేయలేదు. కానీ ఈ నిబంధన అమలైతే మాత్రం బైక్ తయారీ కంపెనీలు సహజంగానే వినియోగదారులపైనే ఆ భారం మోపడం ఖాయం.